Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన భగవంతుడు వింటారు. జ్యేష్ఠమాసం రోజంతా ప్రచండ భానుడు తన ప్రతాపాన్ని చూపించాడు. ప్రకృతి అట్టుడికి అలసి సొలసిపోయింది. సాయంత్రం 5 గంటలైనా వడగాల్పులు వీస్తూనే ఉన్నాయి. అకస్మాత్తుగా ఒక్క అరగంటలో వాతావరణంలో మార్పొచ్చింది. నలువైపుల నుండి వచ్చి కారుమేఘాలు ఆకాశాన్ని చుట్టుముట్టాయి. అది పట్నం కాకపోయినా పెద్ద గ్రామం, తాలూకా కేంద్రం. ప్యాసింజర్ ట్రైన్ వచ్చి స్టేషన్లో ఆగింది. శకుంతల తన నాలుగో కూతురుతో రైలు దిగింది. సూట్ కేసుని సంచిని తన కాళ్ల దగ్గరే ఉంచుకుంది. కూలీ కోసం అటూ ఇటూ చూసింది. అదృష్టవశాత్తు వెంటనే కూలీ దొరికాడు. సూట్ కేసుని సంచిని వాడికి అందించింది శకుంతల. కూలీ వెనుకనే రమ్మని కూతురుతో నెమ్మదిగా చెప్పి గబగబా బస్టాండ్ వైపు నడవసాగింది. 6 నెలల క్రితం నాలుగో కూతురికి పెళ్లి చేసింది శకుంతల. అల్లుడికి భిలాయిలో ఉద్యోగం. ఆషాఢమాసం రాకుండా కూతుర్ని పుట్టింటికి తీసుకొస్తోంది. అక్కడికి 5 మైళ్ల దూరంలో ఉంది వారి గ్రామం కృష్ణాపురం. 5:30 గంటలకు బస్సుంది, దాన్ని అందుకోవాలి. అది తప్పితే రాత్రి 8 గంటల వరకు మరో బస్ లేదు. 5:30 బస్కే వెళ్లాలని ఆమె ఆతృత. టైం 5:30 కావస్తోంది. అందుకే ఆలస్యం అవుతుందని బేరం కూడా చేయకుండా కూలీకి సామాను అందించింది. ఆమె దృష్టంతా ఎదురుగా కనిపిస్తున్న బస్టాండ్లో ఉన్న బస్సుల మీదే. వెనక్కి తిరిగింది. కాస్త దూరంగా నడుస్తున్న కూతుర్ని కూలీని తొందరగా రమ్మని హెచ్చరించింది. ఒగర్చుకుంటూ 5 నిమిషాల్లో బస్టాండ్ చేరుకుంది. స్టాండులో ఉన్న 2 బస్సుల్ని పరీక్షగా చూసింది. తాము వెళ్లాల్సిన బస్సు కనపడకపోవడంతో ఇంకా రాలేదులే అని నిర్ధారించుకుని స్థిమితపడింది. తేలిగ్గా ఊపిరి వదిలింది. సూట్ కేస్ సంచిని ఆమె పాదాల చెంత ఉంచి, ఏ ఊరెళ్ళాలమ్మగారు అడిగాడు కూలి. కృష్ణాపురం
చెప్పింది శకుంతల హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బు తీస్తూ.
వచ్చే టైం అయిందమ్మగారు అన్నాడు ఆమె అందిస్తున్న 5 రూపాయల నోటు తీసుకుంటూ. రూపాయి తీసుకుని 4 ఇయ్యి. చిల్లరనేదమ్మగారు, మార్చుకొస్తానండి అంటూ కదిలాడు కూలి. కూలీని గమనిస్తూ నిలబడింది శకుంతల. 2 కిళ్ళీ కొట్ల దగ్గరికెళ్ళాడు. తర్వాత టీ కొట్టుకెళ్ళి టీ తాగి తిరిగొచ్చాడు. 4 రూపాయలతో పాటు ఒక అప్రియమైన వార్తను కూడా అందించాడు. అమ్మగారో, తమరు వెళ్లాల్సిన బండి ఇవాళ మంచి లోడ్లో వచ్చిందంటండమ్మా. పావుగంట క్రితమే వెళ్ళిపోనాదంట. పెళ్ళిళ్ళ రోజులు కదమ్మా. శకుంతల ప్రాణం ఉసూరుమంది. కృష్ణాపురం ఊళ్ళోకి బస్సు పోదు. బస్సు పాయింట్ నుంచి అరమైలు నడవాలి. రిక్షాలైతే నేరుగా గ్రామంలోకి పోతాయి. ఇక రిక్షాయే శరణ్యం అనుకుంది. రిక్షాను పోతే మంచిదమ్మగారో సలహా ఇచ్చాడు కూలి. అవునమ్మా, రిక్షాలో పోదాం అంది కూతురు రాజ్యం.
ఉండండమ్మా, రిక్షా పిలుస్తాను అంటూ కదిలాడు కూలి. వెనుకటి అనుభవం గుర్తొచ్చింది శకుంతలకి. ఆ రోజు తను భర్త రిక్షాలో బయలుదేరారు. రిక్షావాడికి వయస్సు మళ్ళింది. రిక్షా తొక్కలేక నానా బాధలు పడ్డాడు. ఎక్కుడి తగిలినప్పుడు భర్త రిక్షా దిగడమే కాకుండా తొయ్యాల్సొచ్చింది. అటువంటి వాడే మళ్లీ తగిలితే ఇల్లు చేరేసరికి రాత్రవుతుంది. అందుకే కూలీని వెనక్కి పిలిచి హెచ్చరించింది. ముసలాన్ని తీసుకురాకు, మంచివాణ్ణి చూడు. మరుక్షణంలో మెరికలాంటి కుర్రాన్ని తీసుకొచ్చాడు కూలి. రిక్షా తేలేదు, బేరం కుదిరితే తెస్తాడు కాబోలు అనుకుంది శకుంతల. వాణ్ణోసారి పరీక్షగా చూసింది. 25 ఏళ్లుంటాయి. పొట్టి నిక్కరు, బనీను, కండలు తిరిగిన శరీరం, బలిష్టంగా ఉన్నాడు. నీ పేరేంటి అడిగింది. రావులో చెప్పాడు రిక్షావాలా. కృష్ణాపురానికి 10 రూపాయలు అడుగుతున్నాడు అమ్మగారో చెప్పాడు కూలి. ఆశ్చర్యపోయింది శకుంతల. ఎప్పుడూ 6 రూపాయలు ఇస్తున్నాం బాబు, మాది ఆ ఊరే అంది. అవునమ్మగారు, నేను వచ్చేటోణ్ణి పగలైతే తిరుగు ప్రయాణంలో బేరం దొరుకుతుంది గనక. పొద్దుపోతోంది కదండి, అట్నుంచి ఖాళీగా రావాలా వివరంగా విన్నవించుకున్నాడు రావులు. శకుంతల మాట్లాడలేదు, ఆలోచిస్తోంది. ఇది కుదిరే బేరంలా లేదనుకుని తన రిక్షా దగ్గరికి పోయాడు రావులు. మేఘాలు ఆకాశాన్ని పూర్తిగా కప్పేశాయి. చిన్న గాలి కూడా మొదలయ్యింది. ఏ క్షణంలోనైనా వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. వర్షం పడితే ఇంకా ఎక్కువ అడుగుతారమ్మగారో, ఇబ్బంది పడిపోతారు, ఇంటి గుమ్మం కాడ దిగచ్చు అంటూ తనకి తోచింది చెప్పాడు కూలి. ఆ పైన కూతురు తొందర చేసింది. అవునమ్మా, పెందరాళే ఇంటికెళ్ళొచ్చు. వాళ్ల పరిస్థితిని గమనించి రిక్షా తెమ్మని రావులకి సైగ చేశాడు కూలి. 8 రూపాయలకి బేరం కుదిరింది. రిక్షా కదిలింది. తార్రోడ్డు మీద జోరుగా పోతోంది. ఒకసారి వెనక్కి తిరిగి ఆ తల్లి కూతుళ్ళని చూశాడు రావులు. సరిగా కూర్చోండమ్మా అని హెచ్చరించాడు. మరోసారి వెనక్కి తిరిగి చూశాడు. అలా వాడు 5 నిమిషాలకోసారి వెనక్కి తిరిగి చూస్తుంటే అనుమానం వేసింది శకుంతలకి. రాజ్యం కూడా కలవరపడింది. భయంగా తల్లివైపు చూసింది. తాను కూడా భయపడుతూనే పర్వాలేదు అన్నట్టు సైగ చేసి కూతురికి ధైర్యం చెప్పింది శకుంతల. రిక్షా జోరుగా పోతోంది. వాడప్పుడప్పుడు వెనక్కి తిరిగి చూస్తూనే ఉన్నాడు. బాగా సాయంత్రమైంది. ఆకాశం నిండా మేఘాలు, చల్లని గాలి. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. శకుంతలలో ఏవేవో ఊహలు, అపోహలు. దారిలో వీడే అఘాయిత్యానికైనా పూనుకుంటే పేపర్లలో చూస్తూనే ఉన్నాం. రిక్షావాళ్లు, టాక్సీ డ్రైవర్లు రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరు ప్యాసింజర్లను దోచుకుంటే కొందరు మానభంగాలకు పూనుకుంటున్నారు. రైలు ప్రయాణంలో భద్రత తక్కువని తల్లి కూతుళ్ల నగలన్నీ తీసి పెట్టెలో పెట్టాడు అల్లుడు. వాటి విలువ 40,000 ఉంటుంది. దారిలో ఆ పెట్టె లాక్కుని పారిపోతే, లేదా తనను ఓ పెట్టు పెట్టి కూతుర్ని లాక్కుపోయి ఏమైనా చేస్తే, దారిలో చింతలగరువు పెద్ద చెరువు మధ్య అప్పుడప్పుడు దొంగతనాలు జరుగుతుంటాయి రాత్రిపూట. రాత్రి కాకపోయినా అప్పుడంతా నిర్మానుష్యంగా ఉంది. వాతావరణం బాగులేదు. బాగా సాయంత్రం అయింది. ఇంకా 3 మైళ్ళు వెళ్ళాలి. మరోసారి వెనక్కి చూశాడు రావులు. శకుంతలలో భయాందోళనలు ఎక్కువ కాసాగాయి. వీడు చూస్తే మంచి దృఢకాయుడు, వయసులో ఉన్నాడు. అమ్మాయికి ఇంకా 20 దాటలేదు. ఎందుకలా మాటిమాటికి వెనక్కి చూస్తున్నాడు? వెనక నుంచి ఎవరైనా వస్తున్నారో లేదో చూసుకుంటున్నాడా? రైల్వే క్వార్టర్స్లో తమ దూరపు బంధువు ఉంటోంది. ఒకసారి ఇంటికి రమ్మని ఎన్నోసార్లు అంటూనే ఉంది. ఈ రాత్రి వాళ్ళింట్లో ఉండి ఉదయమే బయలుదేరాల్సిందేమో. రిక్షా ఎక్కకముందా ఆలోచన రానందుకు తనను తాను నిందించుకుంది. ముసలి రిక్షావాణ్ణి కుదుర్చుకున్నా బావుండేది. ఎంత రాత్రైనా సురక్షితంగా ఇల్లు చేర్చుండేవాడు. వీడు ఏ అమానుషానికైనా పాలుపడితే ఎలా ఎదిరించడం? భిలాయిలో కొన్న స్టీల్ అట్లకాడ జ్ఞాపకానికొచ్చింది శకుంతలకి. దాని మొన వాడిగా సూదిలా ఉంది. దాంతో ఒక్క పోటు పొడవాలి. ఈలోగానే చేతిలోంచి లాక్కునవతల పారేస్తే? ఊహించుకుంటూ ఉంటే భయంతో శరీరం కంపించిపోతోంది. ఈ గండం గడిచి సురక్షితంగా ఇల్లు చేరుకుంటే సత్యనారాయణ వ్రతం చేసుకుంటానని మొక్కుకుంది. సంచీలో ఉన్న అట్లకాడని తడిమి చూసుకుంది. అందుబాటులో ఉంచుకుంది. రావులు మరోసారి వెనక్కి చూసి, భయపడకండమ్మగారు, వానొచ్చేలోగానే ఇల్లు చేరుకుంటాం అన్నాడు. ఎందుకయ్యా అలా అస్తమానం వెనక్కి తిరిగి చూస్తూ ఉంటావు? ధైర్యం చేసి అనేసింది శకుంతల. ఓ అదే అండి, టాపు మూల గుడ్డ చిరిగిపోయిందండి. ఇనప మిద్దకి వైరు కట్టాను. ఆ వైరు సీటుకి మాటికి జారిపోతాది. జారిపోయిందంటే టాపు తవరు నెత్తి మీద పడుతుంది అమ్మగారు. అందుకే దాన్ని ఒక కంట కనిపెడతా ఉంటాను వివరించాడు రాములు. అయినా నమ్మకం కుదరలేదు శకుంతలకి. దొంగ వెధవ నమ్మించడానికి అలా ఏదో చెప్తున్నాడు అనుకుంది. రిక్షా కదులుతూ పోతోంది. శకుంతల భయపడినట్టుగానే ఊహించిన విధంగానే జరిగింది. అకస్మాత్తుగా రిక్షా ఆగింది. ఎందుకాపాడో తెలియక భయంతో వణికిపోయారు తల్లి కూతుళ్ళిద్దరూ. వెనక్కి తిరిగి వాళ్లని చూస్తూ రిక్షా దిగాడు రాములు. తమ వైపే అడుగులు వేస్తుంటే భయభ్రాంతులయ్యారు. కాళ్ల దగ్గరున్న సూట్ కేసుని ఒళ్ళోకి తీసుకుంది శకుంతల. రెండో చేత్తో వాడి కనిపించకుండా సంచిలోంచి అట్లకాడ లాగి సీటు మీద తన పక్కనే ఉంచుకుంది. చుట్టూ కలియచూసింది. ఎక్కడా కనుచూపు మేరలో జనసంచారం లేదు. రోడ్డుకో పక్క వెదురు తుప్పలు గుబురుగా ఉన్నాయి. రెండో వైపు పెద్ద సరుగుడు తోట, రోడ్డు కింద పెద్ద మడుపు. ఆ ప్రదేశంలోనే దొంగతనాలు జరుగుతాయని అందరూ అనుకుంటారు.
అడుగులో అడుగు వేస్తూ రాక్షసుళ్లా వారిని సమీపించాడు రాములు. ఈ ఘడియలో తమకేదో కీడు మూడడం తథ్యం అనుకుంది శకుంతల. ఆ పెట్టిలా ఇవ్వండమ్మా కఠినంగా వినిపించాయి. శకుంతల నాలుగో ప్రాణం, రాజ్యం ఐదో ప్రాణం హరీమన్నాయి. తల్లిని కావులించుకుంది రాజ్యం. పెట్టివ్వలేదు. శకుంతల గట్టిగా పట్టుకుంది. ఓసారి దిగండి అన్నాడు కర్కశంగా. ఎందుకు? తడబడుతూ అడిగింది శకుంతల. దిగండమ్మ చెప్తాను అన్నాడు మరి కాస్త దగ్గరవుతూ. వాళ్లు రిక్షా దిగలేదు. చేతిలో పెట్టెతో లేచి నిలబడింది తల్లి. కూతురు నించుంది. అట్లకాడ కూతురు కందించింది తల్లి చాటుగా. దిగమంటే అట్ట చూస్తారేంటమ్మా, దిగండి. ఎందుకు? ఎందుకు దిగాలి? మొండి ధైర్యం తెచ్చుకుంది తల్లి. రిక్షా లెగ్గు మేకు ఊడిపోయిందమ్మా, మరో శీల బిగించాలా? సీటు కింద బాక్స్లో మేకు సుత్తి ఉన్నాయి, ఓసారి దిగండమ్మా. వాడి మాటలు నమ్మలేదు శకుంతల. రిక్షాలోనే ముందుకు నిలబడ్డారు. రాములు సీటు బయటికి లాగి బాక్సు తెరిచాడు. మేకు సుత్తి తీశాడు. దాంతో నెత్తిమీద ఒక్క పెట్టు పెట్టి పిల్లని గాని పెట్టెని గాని లాక్కుపోడు కదా. శకుంతల ఐదో ప్రాణం కూడా హరీమంది. ఎల్లుండే వ్రతం చేసుకుంటామని మరోసారి మొక్కుకుంది. రాములు రిక్షా కాలుకి కొత్త మేకు దిగేశాడు. సుత్తిని సీటు కింద బాక్స్లో ఉంచాడు. సీటు యథాస్థానంలో ఉంచి ఓసారి సర్ది కూర్చోండే అన్నాడు. స్థిమితపడిన మనసుతో చతికిలపడ్డారు తల్లి కూతుళ్ళిద్దరూ. వీడితో ఎలాగైనా ప్రమాదమే, పెద్ద చెరువు దాటితే గాని ప్రమాదం నుంచి బయటపడ్డట్టు కాదు అనుకుంది శకుంతల. రిక్షా కదిలింది. మేఘాలు గర్జింపు మొదలెట్టాయి. ఉరుములు ఎక్కువయ్యాయి. గాలి కూడా తోడయ్యింది. చిన్న చిన్న చినుకులు ప్రారంభమయ్యాయి. రిక్షా మరో మైలు పోయింది. చినుకులు వానగా మారి గాలి జోరు కూడా ఎక్కువయింది. చీరలు తడిశాయి. టాపు కాన్వాసు గుడ్డకు చిరుగులున్నాయి. నీరు కారుతోంది. రిక్షా దిగి లాగడం మొదలెట్టాడు రాములు. పెద్ద చెరువు దాటింది. సింహాచలం టీ పాకొచ్చింది. ఆ పాక రోడ్డు పక్కనే ఉంది. సింహాచలం టీ కొట్టు ఉదయం 7 నుంచి సాయంత్రం 4 వరకు ఉంటుంది. ఇంటి దగ్గరే ఇడ్లీలు మసాలా శనగలు చేసి అమ్ముతారు. 10 గంటలకల్లా టిఫిన్ సెక్షన్ క్లోజ్. తర్వాత పాలు అయ్యే వరకు అంటే సాయంత్రం 4 వరకు ఉంటారు. టీ మాత్రమే అమ్ముతారు. ఆ తర్వాత దుకాణాన్ని 2 తట్టల్లోకి సర్దేసి దగ్గరలో ఉన్న తన గ్రామానికి పాలెం పోతాడు. ఆ పాక ముందు రిక్షాను ఆపాడు రాములు. అమ్మగారో తడిచిపోతున్నారు, ఈ పాకలో కొంతసేపు ఉండండమ్మా, మేఘాలు ఇడిపోతున్నాయి, వాన తగ్గగానే వెళ్దాం. మొహం మీదకి జారుతున్న వర్షధారని చేత్తో తుడుచుకుంటూ అర్థించాడు రాములు. పరిసరాలనోసారి పరీక్షగా చూసింది శకుంతల. మసక వెలుతురు. అవసరమైతే ఆదుకోవడానికి కనుచూపు మేరలో ఎవ్వరూ కనిపించటం లేదు. ఆ సమయంలో ఆ పాకలో ఉండడం శ్రేయస్కరం కాదు. ఆపద కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. రాములేమైనా చేస్తే?
మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయింది తల్లి. మరేం భయం లేదమ్మగారు, ఎదురుగా మామిడి చెట్టు కింద రిక్షాలో కూకుంటా, వాన తగ్గగానే పోదాం. తాను పాకలోకి రానని, దూరంగా ఉంటానని మరో మాటలో హామీ ఇచ్చాడు రాములు. కళ్ళు జిగేలుమనేలా పెద్ద మెరుపు మెరిసింది. ఆ వెలుతుర్లో రాముల్ని చూసింది శకుంతల. విశ్వాసపాత్రునిలా కనిపించాడు. మోసగాళ్ళు అలాగే నమ్మిస్తారు. తమ నెత్తిమీదనే పడిందా అన్నట్టు దూరంగా ఎక్కడో పిడుగు పడింది. అంతా అదిరిపడ్డారు. ఆలోచించకండమ్మా, పాకలోకి పదండి, తొందర చేశాడు రాములు. అయిష్టంగానే పాకలోకి నడిచారు తల్లి కూతుళ్ళిద్దరు. సూట్ కేసుని తన చేతిలోనే ఉంచుకుంది తల్లి. రోడ్డుకు అవతల పక్కనున్న మామిడి చెట్టు కింద రిక్షాని లాక్కుపోయాడు రాములు. దానిలో కూర్చుని బీడీ వెలిగించాడు. వాన పడుతూనే ఉంది. ఉరుములు మెరుపులు ఎక్కువయ్యాయి. కనుచీకటి పడింది. మగతోడుంటే ఎంత బావుణ్ణు అనుకుంది శకుంతల. అంతలో ఓ మగాడొస్తున్నట్టు కనిపించాడక్కడ. శకుంతలకి ప్రాణం లేచొచ్చింది. భగవంతుడే పంపుంటాడనుకుంది. అతను పాక దాటిపోతుంటే, ఎక్కడికెడతావు బాబూ, వానెక్కువవుతోంది, కొంతసేపు ఆగెళ్లకూడదు, మేం కూడా వానకి భయపడే ఆగాం అని పలకరించింది. అతనోసారి వారిని చూసి అయిష్టంగానే పాకలో అడుగుపెట్టాడు. శకుంతలకి ధైర్యం వచ్చింది. 10 నిమిషాలు గడిచాయి. వాన జోరు తగ్గింది. కడుపు నొప్పిగా ఉంటేను మల విసర్జన కోసం పక్కనే ఉన్న వాగులోకి వెళ్ళాడు రాములు. ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఈ ఆడకూతుళ్ళని అలా ఇల్లు చేర్చాలబ్బా, నేను తడిసి ముద్దైనా పర్లేదు, నాకు అలవాటే. మరో అరమైలు పోతే కిష్టాపురం దారి వస్తుంది. రాత్రి కాకుండా వాళ్ళని ఇల్లు చేర్చాలి. పని ముగించుకుని రోడ్డెక్కుతుంటే పెద్దగా అరుపులు కేకలు వినిపించాయి. రాములు వేగంగా రావాలి, రాములు వేగంగా రావయ్యా, వీడు పిల్ల మీద పడుతున్నాడు. తల్లి ఆర్తనాదం వినిపించింది. పాకవైపు పరుగు తీశాడు రాములు. ఒక్క ఊపులో పాకలోకి దూరాడు. చీకటిగా ఉంది. తల్లి ఓ మూలపడి రోదిస్తోంది. రెండు మానవాకారాలు పెనుగులాడుతున్నాయి. ఛీ దుర్మార్గుడా, వదులు రాములు, రాములు రావా, తొందరగా రా కేకలేస్తోంది కూతురు. ఆ కామాంధుణ్ణి లాగి 4 గుద్దులు గుద్దాడు రాములు. వాడు కూడా కత్తిలాంటి పదునైన వస్తువుతో రావుల్ని జబ్బ మీద పొడిచాడు. రక్తం కారుతోంది. అయినా లక్ష్య పెట్టలేదు రాములు. వాణ్ణి చిత్తు చేసి పాక బయటికి లాగాడు. ఆ ఆగంతకుడు పరుగు తీశాడు. తిరిగి పాకలో దూరాడు రాములు. లగండమ్మగారు, దెబ్బలేం తాగలేదు కదమ్మా, చెయ్యి అందించాడు రాములు. కుప్పలా కూలిపోయిన శకుంతల రాములు చెయ్యి పట్టుకుని లేచి నిలబడింది. వాడేం చేయలేదు కదా అమ్మగారు? భయంగా ఆతృతగా రాజ్యాన్ని అడిగాడు. ఒక్క క్షణం ఆలస్యం అయితే నా బతుకు పాడైపోను రాములు.
నువ్వు భగవంతుళ్లా వచ్చి రక్షించావు కృతజ్ఞత చెప్పుకుంది రాజ్యం. పెద్ద మెరుపు మెరిసింది. ఆ వెలుతురులో ఆ ఇద్దరూ రాముల్ని చూశారు. రక్తంతో అతని బనీన్ తడిసిపోతోంది. రాములో రక్తం కేకేసింది శకుంతల. కింద పడున్న అట్లకాడం చేతిలోకి తీసుకున్నాడు రాములు. దాని చివరన అంటుకున్న రక్తాన్ని బనీన్తో తుడిచి శకుంతలకు అందించాడు. మరేం భయం లేదు అమ్మగారో, దీంతోటి నా జబ్బ మీద పొడిచాడు పిరికి యాదవ, వెంటనే పారిపోయాడుగా, ప్రాణాలు తీసేవాణ్ణే. రాములు, నువ్వు భగవంతుడివిరా, మమ్మల్ని కాపాడావు, నీ రుణం తీర్చుకోలేం. కృతజ్ఞతాభావంతో శకుంతల మాటలు తడబడ్డాయి. అంత మాట అనకండమ్మా, నేను రిచ్చవాణ్ణే కావచ్చు, దారిలో తమరికి ఏ ఆపద రాకుండా చూసే పూచి నాదే, కులాసాగా తమరినింటికి దిగబెట్టే బాధ్యత నాదే కదండి. వాన వెలిసింది. పదండమ్మా, రిక్షా ఎక్కండి, తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం అని తొందర చేశాడు. సూట్ కేసుని శకుంతల చేతుల్లోంచి తీసుకుని రిక్షాలో ఉంచి ఇద్దరూ రిక్షా ఎక్కారు. సురక్షితంగా ఇల్లు చేరారు. బాగా రాత్రి అయ్యింది. ఇంటి ముందు వరండాలో సూట్ కేసుని సంచిని ఉంచాడు రాములు. డబ్బిత్తే పోతానమ్మా అన్నాడు. 20 రూపాయల నోటు అందించింది శకుంతల. నోట్లు తిరిగి ఇవ్వబోతూ, నా దగ్గర అంత డబ్బు లేదమ్మగారు, అయ్యగారి దగ్గర ఉందేమో అడిగివ్వండి అన్నాడు నమ్రతగా. 20 తీసేసుకో, తిరిగేమీ ఇవ్వనవసరం లేదు. శకుంతల మాటల్లో కృతజ్ఞత ధ్వనించింది. వీధి గుమ్మంలో మాటలు వినబడి తలుపు తీసి లైటు వేశాడు శకుంతల భర్త. వద్దమ్మగారు, 8 రూపాయలు ఇప్పించండి చాలు, నేను ఎడిపోతాను. ఏంటి 8 రూపాయలా? నా దగ్గరున్నాయి, నేను ఇస్తా అన్నాడు శకుంతల భర్త. లైటు వెలుతురులో రాముల్ని చూసి అంతా ఆశ్చర్యపోయారు. బనీన్ పూర్తిగా రక్తంతో తడిసిపోయింది. నిక్కర్ కూడా కొంత తడిసింది. ఏమిటయ్యా ఆ రక్తం? భయంగా అడిగాడు శకుంతల భర్త. ఆ ఇదా అయ్యగారు, చీకట్లో ఎదురుగా కర్రల బండి వచ్చిందయ్యా, సరుగుడు కర్ర సూదిగా ఉంది, జబ్బకు గుచ్చుకుంది చెప్పాడు రాములు. తల్లి కూతుళ్ళిద్దరూ ఆ రావులులో దైవాన్ని చూశారు. ఆ భగవంతునికి మనస్సులోనే నమస్కరించారు. అర్జెంటుగా వెళ్లి కాంపౌండర్ గారిని పిలవండి, కట్టు కడతారు భర్తని తొందర చేసింది శకుంతల. ఏ కట్టొద్దమ్మగారు, ఎలిబూడద రాసుకుంటే అదే మానిపోద్దే నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు రాములు. వాడి మాటలకి ఆశ్చర్యపోయారంతా. 8 రూపాయలు ఇప్పించండమ్మా, వెళ్ళిపోతాను తొందర చేశాడు. ఇంత రాత్రిలో నువ్వు వెళ్ళొద్దు రాములు, అరుగు మీదికి రా, భోజనం చేసి ఉదయం వెళ్దువుగాని బతిమాలింది శకుంతల. ఆమె మాటల్లో అభిమానం పెల్లుబికింది, ఆప్యాయత అగుపించింది. వద్దమ్మగోరో, నేను హరిజనున్నమ్మా, తమరకు తెలదు కావాలా? తమలాంటి పెద్దోరింటి ముందు నిలబడ్డానికి కూడా అర్హత లేనోండమ్మా, నన్ను పంపేయండి. కాలు కదపలేదు రాములు. లేదు రాములు, నువ్వు మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి. హరిజనులంటే హరికి ప్రియమైన జనులయ్యా. ఆర్తజనులను ఆదుకునేవారంతా ఆ హరికి ప్రియజనులే. వారే నిజమైన భక్తులు. అరుగు మీదకిరా. గాయాన్ని కట్టు కట్టించుకుని భోజనం చేసి రాత్రికి విశ్రాంతి తీసుకుని ఉదయం వెళ్దువుగానివి బలవంతం చేసింది శకుంతల. పరమ చాదస్తురాలు, సనాతనాచారాలను పట్టుకుని సతమతమైపోయే తన సతీమణి, బజారు నుండి తెచ్చిన ఉప్పును కూడా కడిగి వాడుకునే తన అర్ధాంగి అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయాడు అసలు విషయం తెలియని శకుంతల భర్త. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ బెహరా వెంకట సుబ్బారావు గారి రచన భగవంతుడు విన్నారు. ఈ కథ జనవరి 3, 1986 నాటి మయూరిలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.